వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి తర్వాత వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. నాయకులపైన ఆరోపణలు, ఒక పక్కన అనేక మంది నాయకులు రకరకాల ఆరోపణలను ఎదుర్కొంటూ ఉండటం, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉండటం, అనేక రకాల కేసులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఉండటం, గతంలో చేసినటువంటి కార్యక్రమాలపైన కొన్ని విచారణలు జరుగుతూ ఉండటం, వీటన్నిటి నేపథ్యం ఒక పక్కన ఉన్నటువంటి క్రియాశీలకమైనటువంటి నాయకులంతా కూడా ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. RK రోజా ఏమా బహుశా పార్టీకి రాజీనామా చేసేటువంటి ఆలోచనలు ఉన్నది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఆమె తమిళనాడులో రాజకీయంగా యాక్టివ్ అవ్వాలనేటువంటి ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి ఆమె విరమించేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల నుంచి ఆమె వైదొలిగేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. తమిళనాడు, ఎందుకంటే ఆమె భర్త తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తి, దానికి తోడు రోజా సినీ నటుడిగా తమిళనాడులో కూడా ఆమె బాగా పరిచయస్తురాలు కాబట్టి తమిళనాడులో సేఫెస్ట్ కాన్స్టిట్యున్సీ ఏంటి అని వాళ్ళు చూసుకున్నట్టుగా ఏ పార్టీలో చేరాలి ఏంటి అనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆమె ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆమెకు సంబంధించినటువంటి వీటిల్లో జగన్ అన్ఫాలో చేయటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అన్ఫాలో చేయటం, పార్టీకి సంబంధించిన ఫోటోలు గట్రా అన్నీ తీసేయటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే త్వరలో రోజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి రాజకీయంగా వేరే పార్టీలోకి వెళ్ళటం ఆంధ్రప్రదేశ్లో, లేదంటే వేరే పార్టీలోకి ఆంధ్రప్రదేశ్లో వెళ్ళే అవకాశం కూడా తక్కువ ఈమెకి. ఎందుకంటే ఆమె అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆమె చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేసింది కాబట్టి వేరే పార్టీల అవకాశం ఆంధ్రప్రదేశ్లో అయితే వేరే పార్టీలో చేరే అవకాశాన్ని ఆమె కోల్పోయినట్టుగానే భావించాలి. కాకపోతే ఇప్పుడు తమిళనాడుకు సంబంధించినటువంటి రాజకీయాల్లో ఈమె యాక్టివ్ అయ్యేటువంటి ఆలోచనతో ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజమో ఏంటో చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరొకటి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పోతుల సునీత, ఈమె ఆ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేయడానికి సిద్ధమైపోయినటువంటి పరిస్థితి. మరొక వైపున మరో ఇద్దరు రాజ్యసభ సభ్యులు, ఒక ఆయనేమో మరి బీద మస్తాన్ రావు గారు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరొకళ్ళు ఏంటంటే మోపిదేవి వెంకటరమణ, ఆయన ఆల్రెడీ ప్రకటించినట్టున్నారు, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఆయన కూడా త్వరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే చాలామంది క్రియాశీలక నాయకులు ఒక్కొక్కళ్ళు పార్టీలు మారుతూ ఉన్నటువంటి వాతావరణమే కనబడుతుంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం ఏంటంటే కౌన్సిల్లో ఎమ్మెల్సీలు, రాజ్యసభలో ఎంపీలు.
వీళ్ళిద్దరూ కనుక పార్టీని వీడిపోతే ఇంకా కష్టకాలం ఎదురయ్యేటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. అంటే రాజ్యసభలో 11 మంది రాజ్యసభ సభ్యులుంటే 10 మంది వేరు వేరు పార్టీల్లో చేరటానికి సిద్ధమైపోయారు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఇద్దరు రాజ్యసభ సభ్యులపైన క్లారిటీ ఉంది. మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేస్తున్నారు, ఖచ్చితంగా ఆయన తెలుగుదేశం పార్టీలో చేరతారు. బీద మస్తానరావు గారు కూడా ఆ పార్టీకి రాజీనామా చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మరి ఈ ఒక వరుసగా రాజీనామాలు, వరుసగా పార్టీ నాయకులంతా పార్టీని వదిలిపెట్టిపోతున్నటువంటి పరిస్థితి. మరి ఈ పరిస్థితుల్లో మరి ఈ తడబాటు నుంచి కోలుకుంటుందా, నిలదొక్కుంటుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? అంటే క్రియాశీలక నాయకులు ఒక్కొక్కళ్ళు పార్టీకి దూరం అయిన తర్వాత ఆ పార్టీ ఎంత మేరకు నిలదొక్కుంటుంది ఏంటి అనేటువంటి పరిస్థితిని కూడా మనం చూడాలి. ఎందుకంటే దారుణమైనటువంటి ఓటమి సంభవించిన తర్వాత ఇలాంటి ఒడిదుడుకులు ఏ రాజకీయ పార్టీకైనా వస్తాయి, సహజం. కాకపోతే వీటి నుంచి తట్టుకొని నిలబడి మరి గెలవగలగటం అనేది చాలా కీలకమైంది. అది సాధ్యం అవుతుందా లేదా అనేది ప్రస్తుతం ఉన్నటువంటి క్వశ్చన్ మార్క్. చూద్దాం ఏం జరుగుతుంది.